ఈ వర్టిగో తల తిరుగుడు అనేది చాలామంది అసలు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు సార్ జనరల్గా. అసలు ఈ వర్టిగో ఎందుకు వస్తుంది, ఎలా దీన్ని మనం నిర్మూలించుకోవాలి?
ఈ మధ్యకాలంలో చాలామందికి ఈ ప్రాబ్లం ఉందమ్మా.
ఉమ్.
మేము దైనందిన జీవితంలో కూడా మా ప్రాక్టీస్లో చూస్తుంటామమ్మా, చాలామందికి ఈ ప్రాబ్లం ఉంది.
ఉమ్. అవును సార్.
చిన్న వయస్సులో కూడా ఎక్కువ శాతం మందికి వస్తుందమ్మా.
ఉమ్.
అసలు ఈ వర్టిగో సమస్య రావడానికి మెదడులో లోపాలు ప్రధానమైన కారణం ఎక్కువ శాతం మందిలో.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా చెవుకు సంబంధించినటువంటి సమస్యలు ఏదన్నా ఈ వర్టిగో వస్తుంటుంది.
ఉమ్.
మెడకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఈ వర్టిగో, ముఖ్యంగా సర్వైకల్ స్పాండిలైటిస్ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ వర్టిగో అనేటువంటి సమస్య, తలదిరగడం అనేటువంటి సమస్య వస్తుంది.
ఉమ్.
వెన్నుపాములో ఏదన్నా సమస్యలు ఉన్నా ఈ వర్టిగో సమస్య వస్తుంది.
ఓకే. ఉమ్.
అదేవిధంగా బీపీ ఎక్కువగా ఉన్నా వర్టిగో సమస్య వస్తుంది, బీపీ తక్కువగా ఉన్నా వర్టిగో సమస్య వస్తుంది.
ఉమ్.
అదేవిధంగా షుగర్ షుగర్ ఎక్కువైనా వర్టిగో సమస్య వస్తుంది, షుగర్ తక్కువైనా వర్టిగో సమస్య వస్తుంది.
ఉమ్.
అట్లే కొన్ని పోషకాహార లోపాల వల్ల కూడా ఈ వర్టిగో సమస్య వస్తుంది. ఇన్ జనరల్గా ఇవన్నీ ఈ ఈ కారణాల వల్ల వస్తుంటుంది.
ఉమ్.
కానీ కొంతమందిలో ఎలాంటి స్పష్టమైన కారణం కూడా ఉండదమ్మా.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్, వర్టిగో సమస్య వచ్చినప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వ్యాధి నిర్ధారణలో భాగంగా వాళ్ళు పరీక్షలని చేయిస్తారు.
ఉమ్. ఉమ్.
రక్త పరీక్ష, ఎక్స్రే, తర్వాత సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను, ఏది అవసరమైతే వాళ్ళ వ్యాధి నిర్ధారణ కోసం వైద్యులు సూచిస్తారమ్మా.
ఉమ్. ఉమ్.
కొన్నిటిలో మాత్రం స్పష్టంగా కారణం తెలుస్తుంది, కొన్నిటిలో ఎలాంటి కారణం తెలియదమ్మా.
Okay sir.
So అప్పుడు వైద్యులు కూడా ఏం చెప్తారంటే, మీకు సమస్య ఏం లేదంటే మీరు ఎందుకు దీని గురించి ఆలోచన చేస్తున్నారు, మంచి ఆహారం తీసుకుని టయానికి రెస్ట్ తీసుకోండి, ఏం లేదని దీన్ని మర్చిపోండి అని చెప్పేసి పాపం భరోసా కూడా ఇస్తుంటారు.
ఉమ్. ఉమ్.
అయినప్పటికీ ఆ సమస్య వచ్చేసరికి వీళ్ళకు మళ్ళా ఏందబ్బా నాకు ఇట్లుంది, ఇంత డబ్బు ఖర్చు పెట్టుకున్నాను, ఇంత మెడిసిన్స్ డాక్టర్ గారికి పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా చూపించుకున్నాను, వాళ్ళేమో ఏం లేదని చెబుతుంటారు, నా పరిస్థితి ఇట్లుందని చెప్పేసి ఆ యొక్క ప్రభావం కూడా మనసు మీద పడిపోయి మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా.